అందరికీ నమస్కారం. ఈరోజు మెగా పవర్ స్టార్ అయిన రామ్ చరణ్ ప్రస్తుతం శంకర్ సినిమాతో బిజీగా ఉన్నాడు. గేమ్ చేంజర్ ఇంకా నెల రోజుల్లో షెడ్యూల్ బ్యాలెన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. నెక్స్ట్ మంత్ ఎండింగ్ వరకు ఈ షెడ్యూల్ను కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నారు టీం. ఇక శంకర్ సినిమా డిలే అవ్వడంతో రెండు వేల ఇరవై మూడు థియేటర్లో కనిపించలేదు చరణ్. దాంతో మెగా ఫ్యాన్స్ కాస్త డిసప్పాయింట్గానే ఉన్నారు. ఈ క్రమంలో గేమ్ చేంజర్ తర్వాత సూపర్ ఫాస్ట్గా సినిమాలు చేయడానికి రెడీ అవుతున్నాడు చరణ్. అందులో భాగంగా ఇప్పటికే ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా కాంబినేషన్లో ఓ సినిమా అనౌన్స్ చేశాడు. ఇది కూడా ఫ్యాన్ ఇండియా మూవీనే. అంతేకాదు, ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటోంది. ఇక సినిమాను లేట్ చేయకుండా వరుసగా షెడ్యూల్ పెట్టుకుని కంప్లీట్ చేయాలనేది టార్గెట్ పెట్టుకున్నాడు చరణ్. ఈ క్రమంలో సినిమా గురించి చాలా ఆసక్తికర విషయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. బుచ్చిబాబు సినిమాలో చరణ్ జోడీగా ఎవరిని తీసుకోవాలని చాలా రోజులుగా సర్చింగ్ జరుగుతుందట. అందులో భాగంగా చాలామంది హీరోయిన్ల పేర్లు బయటకు వచ్చాయి. ముఖ్యంగా సాయి పల్లవి ఈ సినిమా కోసం ఫిక్స్ అయింది. అందరూ ఆమె ఫిక్స్ అనుకున్నారు. అంతేకాదు, అంతకుముందు మృణాల్, పూజా హెగ్డే, దీపికా పదుకొణె పేర్లు కలుపుకుని సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. రీసెంట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్లు ఉంటారు అనే విషయం బయటకు వచ్చింది. అందులో ఓ హీరోయిన్ పేరును దాదాపు ఖరారు చేశారు అని కూడా అంటున్నారు. ఉత్తరాంధ్రలోని గ్రామీణ నేపథ్యంలో సాగుతు సాగుతుందట. కబడ్డీ ఆట ప్రధానంగా సాగే ఈ సినిమాను త్వరలో ప్రారంభిస్తారట. ప్రస్తుతం కాస్టింగ్ పనులు తుది దశకు చేరుకున్నాయట. అలా సినిమాలో ఇద్దరు హీరోయిన్లు నటిస్తున్నట్లు తెలుస్తోంది. అందులో ఒక హీరోయిన్ కి కియారా అద్వానీ ఫిక్స్ అయిందట. ఈ సినిమాలో కియారా నటిస్తే రామ్ చరణ్తో ముచ్చటగా మూడు సినిమాలు చేసినట్టు అవుతుంది. టాలీవుడ్లో చేసిన నాలుగు సినిమాల్లో మూడు సినిమాలు చరణ్ జోడీగానే అవుతాయి. అయితే ప్రస్తుతం ఈ న్యూస్కు సంబంధించిన ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు, రూమర్గా మాత్రమే ఉంది. ఇక ఇప్పటికే వినయ విధేయ రామ సినిమాలో ఇద్దరు కలిసి నటించారు. ఇప్పుడు గేమ్ చేంజర్లో నటిస్తోంది జంట. ఇప్పుడు బుచ్చిబాబు సానా సినిమాలో ఓకే అయితే హ్యాట్రిక్ అవుతుంది. చరణ్ సినిమాలో హీరోయిన్ల రిపీట్ అంటే కాజల్ మాత్రమే గుర్తొస్తుంది. ఇప్పుడు కియారా కూడా గుర్తొస్తుంది అన్నమాట. ఈరోజు మెగా పవర్ స్టార్ అయిన రామ్ చరణ్ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.